శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ఆ వారాహీదేవి అమ్మ చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి 24 గంటల్లో ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. అలాగే మనం పడుకోబోయే ముందు ఈ మంత్రాన్ని జపించాలి. లేదు ఆ టైంలో చదవలేము అనుకున్నవారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అయినా జపించాలండి. ఈ మంత్రాన్ని 24 సార్లు జపించండి. పర్టికులర్గా చెప్తున్నానండి. ప్రతిరోజు మనం జపించే మంత్రాలు 108 సార్లు, 9 సార్లు, 11 సార్లు అట్లా జపిస్తూ ఉన్నాం కదా. ఈ మంత్రాన్ని అయితే మాత్రం 24 సార్లు జపించండి. 24 గంటల్లో మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మనం చెప్పారు కదా చేద్దామన్నట్లుగా కాకుండా ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మ నీవే మాకు దిక్కు, నీపై భారం వేసి మా సమస్యని తీర్చమని వేడుకుంటున్నాము తల్లి అని ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ, లేదా మీ ఇంట్లో పటమున్నా సరే పూజించుకుని అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ఆ సమస్య అనేది తీరిపోతుందండి. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. అశ్వారూఢ అపరాజిత వారాహి నమః. అశ్వారూఢ అపరాజిత వారాహి నమః. అశ్వారూఢ అపరాజిత వారాహి నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ మంత్రం చదవటానికి కూడా తేలిగ్గా ఉంటుందండి. అయినా కూడా మాకు చదవటం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఖచ్చితంగా 24 సార్లు రాయండి. రాసినా కూడా అంతే ఫలితం ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఇలాంటి మంత్రాలని మనం డేట్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకూడదండి. అది స్కిప్ చేసేయండి. తరువాత మీరు మళ్ళీ జపించడానికి ప్రయత్నించండి. విన్నారు కదండి, ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో. బ్రహ్మముహూర్తం అంటే ఎప్పుడు అని అడగొద్దండి. మళ్ళీ ఉదయం 3 గంటలన్నర నుంచి 5 గంటల లోపు ఎప్పుడైనా జపించవచ్చు. ఆ టైంలో కుదరని వారు రాత్రి 10 గంటలు దాటిన తరువాత 2 గంటల లోపు ఎప్పుడైనా జపించవచ్చు. రాత్రి టైం ఆ టైం ఎందుకు అంటే గనక వారాహి అమ్మవారు ఎప్పుడూ రాత్రి వేళలే మనకి సంచారం చేస్తూ ఉంటారండి. ఆ అమ్మవారికి ఎప్పుడూ రాత్రి వేళలే పూజలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. అందుకోసమని ఆ టైంలో జపించమని చెప్తున్నానండి. మనకు అమ్మవారు కాశీలో చాలా విశేషంగా చాలా అద్భుతంగా అమ్మవారి ఆలయంలో దర్శనమిస్తారండి. ఎప్పుడైనా దర్శించండి.